సాహితీ సంగీత ప్రియుడైన భోజరాజ చక్రవర్తిని దర్శించడానికి ఒక పేద పండితుడు చాలా రోజులుగా ప్రయత్నిస్తూ ఉన్నాడు. కానీ కోట బయట ఉండే భటులు మాత్రం ఏవేవో కారణాలు చెప్తూ లోపలకు వెళ్ళనిచ్చేవారు కాదు. ఒకనాడు భోజరాజు ఊరిలోని శివాలయం దర్శించడానికి వెళ్ళిన సమయంలో ఆ పండితుడు కూడా ఆలయానికి వెళ్ళాడు. అక్కడ ఆలయంలోని వారందరికీ ఆ పండితుడన్నా ఆయన పాండిత్యం అన్నా అపారమైన గౌరవాభిమానాలు ఉన్నాయి. మహారాజు పరమేశ్వరుని స్తుతిస్తుండగా ఈ పేద పండితుడు మహారాజు వెనుకగా నిలబడ్డాడు. అర్చకుడు దేవుడికి హారతి ఇస్తున్న సమయంలో ఆ పండితుడు గట్టిగా గర్భగుడిలో పరమశివుడు లేడు అని అరిచాడు. వెనక నుండి వచ్చిన అరుపు విని మహారాజు ఉలిక్కిపడ్డాడు. పండితుని వైపు చూసి, ఎందుకు అలా చెప్తున్నారు, దేవుడిని దూషించడం తప్పు అన్నట్టుగా ఖండిస్తూ అడిగాడు. అందుకు ఆ పండితుడు, చాలా కాలం క్రితమే శంకరుడు తన దేహంలో సగం నారాయణునికిచ్చి శంకరనారాయణుడయ్యాడు. మరొక సగాన్ని ధర్మపత్నికి ఇచ్చి అర్ధనారీశ్వరుడయ్యాడు. అందుకే ఆయన చిహ్నంగా ఏదీ లేదని అంటున్నా అన్నాడు. ఆయన శిరస్సున గంగ ఉంది కదా అని భోజరాజు అడిగాడు. గంగ సముద్రంలో కలిసిపోయింది మహారాజా అన్నాడు పండితుడు. వెంటనే మహారాజు జటాజూట అలంకారమైన చంద్రుడు ఏమయ్యాడు అని అడిగాడు. చంద్రుడు ఆకాశంలోకి వెళ్ళిపోయాడు, ఇప్పుడు అక్కడే ఉన్నాడు అని అన్నాడు పండితుడు. అప్పుడు భోజరాజు అవేవీ లేకపోయినా ఆయన శక్తి మాత్రం తప్పకుండా ఆయన వద్దనే ఉంటుంది అన్నాడు. అది కూడా లేదు, తన శక్తినంతా మీకు ఇచ్చేశాడు మహారాజా అన్నాడు పండితుడు. పండితుని నిందా చమత్కార సంభాషణ విని భోజ మహారాజు చిరునవ్వుతో, అన్నీ పోయినా కూడా ఆయన భిక్షపాత్ర మాత్రం తప్పక ఆయన వద్దనే ఉంటుంది అన్నాడు మహారాజు. పండితుడు అప్పుడు, ప్రభు, అది కూడా ఇప్పుడు ఆయన వద్ద లేదు, దానిని పరమేశ్వరుడు నాకు ఇచ్చాడు అని అన్నాడు. ఈ సంభాషణ విన్న భోజరాజుకు పండితుని పేదతనం అర్థమైంది. ఆ పండితునికి ధనధాన్యాలు, అగ్రహారాలు దానం చేశాడు. ఆ పండితుని కావ్యాలకు తగిన ప్రచారం చేయించాడు. ఒక వ్యక్తి ఎంత గొప్పవాడైనా తనలోని ప్రతిభను ఇతరులకు తెలియచెప్పడానికి తగిన లౌక్యం, వాక్చాతుర్యం కావాలి.